మన ఎంతో నిరంతరం శ్రమించి పట్టుపట్టి పట్టు వస్త్రాలు చేసి ప్రపంచానికి పరిచయం చేసే నేతన్నలకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాంటి బిడ్డలకి విద్యా బోధన చేసి జయాలు అందించాలని కోరుకున్న, ఏ బాబు ఎక్కువ పెట్టద్దు, నార్మల్. జయచంద్ర సార్కి ఒకసారి గట్టిగా క్లాప్ ఇవ్వాలి. భగవంతుడు తనకు చూపు ఇవ్వలేకపోయినా అందరి జీవితాల్లో వెలుగునిస్తున్నటువంటి సూర్య మాస్టర్ ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. మీరు క్లాప్స్ ఎలా కొడతారో. స్వాతి ముత్యంలో కమల్ హాసన్ ఉద్యోగం అడిగినట్లు ఒక 100 సార్లు ఫోన్ చేసి ఉంటాడు. కానీ క్షమించాలి, నేను సాయంత్రం రావాలనుకున్నా, కానీ పిల్లల డ్యాన్స్ ప్రోగ్రాం వల్ల నేను సమయానికి రాలేకపోయాను. ఇక్కడ నాన్న అమ్మ నాన్నల కష్టాన్ని గుర్తుపెట్టుకొని.